ఎంత పెట్టుకోగలుగుతారు?
గారు మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. రజనీ గారు, మాణిక్యాలరావు గారు, చిలకలూరుపేట వ్యవహారంతో ఒక్కసారిగా అధికార పార్టీలో జరిగినటువంటి లావాదేవీల వ్యవహారం అనేటివి బహిర్గతమయ్యాయి.
యా.
ఎనభై సిట్టింగ్లను మార్చినప్పుడే దీనికి ఆజ్యం కలిగింది. ఎవరైతే ఆర్థికంగా అధిష్టానాన్ని సంతృప్తి పరుస్తారో వాళ్ళకే సీట్లు ఇచ్చారనేటటువంటి ఆరోపణలకు చిలకలూరుపేట వ్యవహారం అనేటటువంటిది రుజువుగా మారింది. ఎట్లా స్పందిస్తారండి ఈ అంశంపై?
నమస్కారం అండి శ్రీశైలం గారు, మీకు ప్యానల్లో ఉన్న పెద్దలందరికీ నమస్కారం.
ఎస్
నా మాట వినపడుతుందండి?
ఎస్ అండి, క్లియర్.
జగన్మోహన్ రెడ్డి ఒక ధన రాక్షసి అండి. అతనికి తినటానికి తిండి లేకుండా, కట్టుకోవటానికి బట్ట లేకుండా, లేదో ఉండటానికి ఇల్లు లేకుండా ఉండేటువంటి వాడు డబ్బుల కోసం ఏదన్నా చిన్న తప్పు చేస్తే పెద్దగా తప్పు పట్టుకో, ఎవరైనా పట్టుకోరు తప్పు. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారం రాకముందే లక్షల కోట్లు తండ్రిని అడ్డం పెట్టుకొని సంపాదించినటువంటి వ్యక్తి. ఈ రోజు కూడా డబ్బు కోసం ఎటువంటి పని అయినా చేస్తాడు. అయితే ఇక్కడ పెద్ద విచిత్రం ఏంటంటే దొంగ దొంగలాగా కనపడతాడు, జగన్మోహన్ రెడ్డి మాత్రం అట్లా కనపడ్డు, వాళ్ళ ముఠా మొత్తం కూడా అట్లా కనపడదు. చేసేదంతా చేస్తూనే ముఖం మాత్రం వేరేలాగా పద్ధతిలో పెట్టేటువంటి పద్ధతి కనపడతా ఉంటుంది. మీరు ఎప్పుడైనా మీ మొత్తం మీ జర్నలిజం అనుభవంలో మీరు చూడండి, అధికారంలో ఉండంగానే ఇంకా ఒక ఐదు నెలలు ఆరు నెలలు సంవత్సరం పాటు అధికారంలో ఉండంగానే మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు, ఎంపీలుగా ఉన్నటువంటి వాళ్ళు, ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళు, చైర్మన్లుగా ఉన్నటువంటి వాళ్ళు, ఎమ్మెల్సీలుగా ఉన్నటువంటి వాళ్ళు మేము మీ దగ్గర ఉండలేము మహాప్రభు అని పారిపోయినటువంటి పరిస్థితి చరిత్రలో ఎప్పుడూ కూడా లేదు. జనరల్ గా ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు ఇబ్బందులు పడతామనో, లేకపోతే పోయిన ఎలక్షన్ లో డబ్బులు ఖర్చు అయినాయనో ఇంకో దాంట్లోకి వెళ్దామని చెప్పేసి అనుకుంటారు. మీరు కనుక సంవత్సర కాలం పాటు నుంచి చూస్తే అట్లా అనుకుంటే అసలు ఇతను గెలిచిన ఒకటి రెండు సంవత్సరాల నుంచే మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు మొత్తం కూడా పారిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు కూడా ఈ ఎన్నికలు దగ్గర పడే కొద్దీ చాలా మంది కూడా వెళ్ళిపోతా ఉన్నారు, ఉండటం లేదు. ఎందుకు ఉండటం లేదా అనే పద్ధతిని కనుక గమనిస్తే వాళ్ళని పీల్చి పిప్పుని చేస్తా ఉన్నటువంటి పరిస్థితి, వాళ్ళ దగ్గర కమిషన్లు లాగుతున్నటువంటి పరిస్థితి. పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలంటే కమిషన్ లాగాలి, అక్కడ ఎక్కడ అయినా ఏదన్నా అమ్మఒడి ఇవ్వాలంటే కమిషన్ లాగాలి, లేకపోతే ఏదన్నా ప్రభుత్వ తరపున ఇచ్చేది ఉందంటే కమిషన్ లాగాల్సినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మీరు ఇప్పుడు చూస్తే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడే అసంతృప్తులతోటి సమావేశం పెట్టినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. జనరల్ గా రాజకీయ పార్టీలు అసంతృప్తులతోటి సమావేశాలు పడతాయి. అయ్యా మేము ఈ సీటు మీకు ఇవ్వలేకపోతా ఉన్నాము, పొత్తులో ఇంకో చోట వెళ్తుందో లేకపోతే కులాల సమీకరణలో ఇంకో చోటకి వెళ్తుందో కాబట్టి ఇవ్వలేకపోతున్నాము అని చెప్పేసి అసంతృప్తిని బుజ్జ బుజ్జగించడం అనేది సర్వసాధారణం. కానీ జగన్మోహన్ రెడ్డి ఒక క్రైమ్ గేమ్ ఆడుతా ఉన్నాడు. అసలు అందరినీ కూడా స్థానచలనం చేస్తామని చెప్పేసి మాట్లాడాడు. అప్పుడేంటి రెండు రకాలు, అయ్యా నువ్వు స్థానచలనం చేయొద్దు అని చెప్పేసి డబ్బులు గుంజుకునేటువంటి పరిస్థితి. వాటిని మారుస్తున్నారు కాబట్టి నేను వస్తాను, నీకు ఎంత డబ్బులు కావాలో చెప్పండి, నేను అక్కడికి వెళ్తాను అని చెప్పేసి అక్కడి నుంచి డబ్బులు తీసుకునేటువంటి పరిస్థితి. ఇలాంటివన్నీ మనం చెప్పటం లేదు, వాళ్ళకి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి నాయకులే చెబుతా ఉన్నారు, వైసీపీ నాయకులే చెబుతా ఉన్నటువంటి పరిస్థితి ఈ రోజు కనపడుతోంది. మీరు ఇందాక బయట వేస్తే మొదట్లోనే రాష్ట్ర ప్రజలందరూ కూడా చూసేటువంటి పరిస్థితి ఉండేది. మీరు ఆ బయట ఇలా కనీసం నేనైనా చూపిస్తా,
నేను ప్లే చేపిస్తానండి. ఎస్ ఎస్ మేము ప్లే చేస్తామండి. పీసీఆర్ వాళ్ళు ప్లే చేస్తున్నారు.
మీరు ప్లే చేయండి దయచేసి.
మీ
ఇతను వైసీపీ కోసం కష్టపడ్డటువంటి వ్యక్తి రాజేష్ నాయుడు. ఆయన విడదల రజని ఎన్నికల కోసం కూడా బాగా డబ్బులు ఖర్చు పెట్టినటువంటి వ్యక్తి. అతని ఆవేదన చూసారా? నా దగ్గర నుంచి ఇన్ని కోట్ల రూపాయలు తీసుకున్నాడు, డైరెక్ట్ గా చెప్తా ఉన్నారు. ఛాలెంజ్ వాళ్ళు వైసీపీ నాయకులు. ఇప్పుడు మాట్లాడే నెక్స్ట్ వైసీపీ నాయకులు మన ప్యానల్లో కనుక ఉంటే మా మీద అవాకులు చవాకులు పేలుస్తారు, లేకపోతే అబద్ధాలని చాలా బ్రహ్మాండమైనటువంటి నిజాలుగా మాట్లాడతారు. మనుషులు చంపి కూడా పక్కన వాళ్ళు చంపారని వాళ్ళ చేతుల్లో కత్తులు పెట్టి ఫోటోలు వేసేటువంటి సంస్కృతి ఉన్నటువంటి వాళ్ళు డైరెక్ట్ గా మాట్లాడుతూ ఉన్నాడు. ఆ సజ్జన కూడా వాడి వల్ల నాశనం అవుతుందండి, నేను కాదండి అందే అతను అన్నాడు, మీరు వీడియో మొత్తం ప్లే చేయాలి, ఆ సజ్జల వల్ల నాశనం అవుతుందండి అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు డైరెక్ట్ గా.
ప్లీజ్ శేఖర్ రెడ్డి గారు మీరు మ్యూట్లో ఉన్నదండి, అన్మ్యూట్ చేయండి ప్లీజ్. మీ సిస్టమ్ మ్యూట్లో ఉన్నది. Yes,
భాష భాష కరెక్ట్ గా రావాలి. వాడు ఈడంటే మొహం పగిలిపోద్ది. వయసు గౌరవం ఇస్తున్నాం.
please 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 control yourself Shekar Reddy గారు.
వాడు ఏంట్రా వాడు ఏంట్రా
వాళ్ళందరూ చూపిస్తున్నా,
శేఖర్ రెడ్డి గారు please control yourself please.
వాడు ఏంట్రా ప్రభుత్వ ప్రధాన సలహాదారుని పట్టుకునే భాష ఏంట్రా?
నేను అన్నది కాదు.
Manikyalarao గారు ప్లీజ్
ఎవరు అక్కడ మాట్లాడేది?
భాష ఏంట్రా?
ఎవరు?
తప్పుడు భాష, తప్పుడు విలువ, భాష సరిగ్గా రాని.
use use dignity language అండి ప్లీజ్.
వాడు వీడేంట్రా?
ప్లీజ్ శేఖర్ రెడ్డి గారు ఆగాలి మీరు. శేఖర్ రెడ్డి గారు ఆగాలి
భాష చర్చ సంప్రదాయం రాదా నీకు?
ఎవరు శ్రీశైలం గారు,
మొహం పగిలిపోద్ది. ఇంటికి వచ్చి తంతా వెధవా.
ప్లీజ్.
శ్రీశైలం గారు ఎవరు?
ప్లీజ్ శేఖర్ రెడ్డి గారు, శేఖర్ రెడ్డి గారు మ్యూట్లో పెట్టండి ప్లీజ్.
భాష ఏంటండి? మీరు ఆపరా?
అంత మగవాడు
మీరు
శేఖర్
పట్టా నువ్వు,
ఆపరా?
రెడ్డి గారిని మ్యూట్లో పెట్టండి
జర్నలిస్ట్ కదా మీరు.
మీ వాళ్ళు మాట్లాడుతుంది ఎదవా, నేను కాదురా.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. మాణిక్యాలరావు గారు, మాణిక్యాలరావు గారు ప్లీజ్.
మీ వాళ్ళు వాడేదో మాట్లాడుతున్నాడు, నేను కాదు.
No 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 I don't allow you to speak like that అండి. శేఖర్ రెడ్డి గారు మీరు ఆగాలి. శేఖర్ రెడ్డి గారు మీరు అట్లా మాట్లాడకూడదు ప్లీజ్. ఎస్ మాణిక్యాలరావు గారు బయట మా దగ్గర ఉందండి, మీరు కన్క్లూడ్ చేయండి. శేఖర్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తాను.
మీ దగ్గర ఉండొచ్చండి, నేను చూపించే చూడండి.
Yes, we will play it అండి. Now P C R kindly play it.
కాదు కాదు, ఈ ఒక్క మాట వినండి.
Yes
అతను ఎవరో చించుకుంటున్నాడు కదా, ఈ ఒక్క మాట వినండి.
yes yes yes
నాకు కాని పక్షంలో మర్రి రాజశేఖర్ గారికి ఇస్తే ఇరవై కోట్లు నేను చందా ఇచ్చానని చెప్పి సీఎం ఆఫీస్కి పిలిచి ఎవరో ఇద్దరు ముగ్గురు చెబితే వినటానికి అంత భయపడటానికి కాదు. నియోజకవర్గం ఈసారి ప్రతి ఒక్క కార్యకర్తని బాగా చూసుకోవాలి, బాగుండాలి. మన కార్యకర్తల నాయకుల మీద తప్ప తెలుగుదేశం వాళ్ళ మీద కేసులు పెట్టి చూపించండి. ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్కడు కూడా కేసులు ఈ నేను ఓపెన్ గా చెప్తున్నా. మరి మా వైస్ చైర్మన్ గారు కొలిశెట్టి శ్రీనివాసరావు గారు మా బాగా మేమందరం ఆరున్నర కోట్ల పైన తీసుకొని మూడు కోట్లు ఇచ్చి రెండున్నర కోట్ల కొట్టి ఈ రోజు పోయి గుంటూరులో కూర్చుంది కాదని ఆయన ఆయన ద్వారా అడగండి. నాకు ఆరున్నర కోట్లు ఇవ్వాలి. నేను ఇందాక ఇందాక సజ్జల దగ్గర అడిగితే ఆ అమ్మాయి ఇచ్చింది వదిలేయని.
ఆ సజ్జల్ని మార్చండి, పార్టీని బతికించండి. ఆ సజ్జల్ని మార్చండి.
ఇన్ని జరుగుతా ఉన్నప్పుడు ఈ ఒక్కరి దగ్గర కాదు, ఎంతమంది.
ఎస్ శేఖర్ రెడ్డి గారు, మీరు ఎట్లా స్పందిస్తారండి? అక్కడ అక్కడ వేలాది మంది వందలాది
సార్
అది అవ్వలేదు, వినండి.
మంది ప్రజల సమక్షంలో
నేను
సార్ సార్ సార్
ప్లీజ్
మాట్లాడే శ్రీశైలం గారు ప్లీజ్ ప్లీజ్
ఆగండి, నన్ను మాట్లాడేస్తా.
మాణిక్యాలరావు గారు ఆగాలి, మాణిక్యాలరావు గారు ఆగాలి.
ఒక్క మాట ఒక్క మాట
మాణిక్యాలరావు గారు ఆగుతారు.
మాణిక్యాలరావు గారి సైడ్ ట్రాక్ కాకూడదు డిబేట్.
ఆయనకే ఇవ్వండి.
మాణిక్యాలరావు గారు డిగ్నిటీగా డిబేట్ కంటిన్యూ చేయాలి.
మీరు ఒక్క మాట నా మాట వినండి, నా మాట తీసుకొని మీరు అతని చేత మాట్లాడించుకోండి.
ప్లీజ్ మాట్లాడండి.
ఒక్క మాట,
ఎస్.
నేను మాట్లాడేటప్పుడు ఇతను ఏదో చించుకుంటా.